పూలమాలలు సమర్పించుకొని ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి పద్మశాలి కుల సోదరులందరికీ కూడా, పద్మశాలి కుల సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు కూడా అనేక మంది ఉన్నారు. చేనేత రంగానికి సంబంధించినటువంటి అధికార బృందం అందరికీ కూడా ఈ సందర్భంగా జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం ఈ చేనేత దినోత్సవాన్ని ఓ భరోసానిచ్చేటువంటి కార్యక్రమంతో పాటు చేనేత రంగం ముందుకు తీసుకొని పోవడానికి హైదరాబాద్లో ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఓ కార్యక్రమాన్ని తీసుకొని పోయే క్రమం ఉమ్మడి రాష్ట్రంలోనే చేనేత అనగానే పద్మశాలి కులానికి సంబంధించినటువంటి ఈరోజు పవర్ మరమగ్గాల సంఖ్య తగ్గింది, 200 ఉన్నారు. కానీ ఇక్కడ పవర్ లూమ్స్ 20,000 మంది వరకు ఉన్నటువంటి సందర్భంలో మగ్గాలు ఉన్నటువంటి సందర్భం చెప్పింది. సరే, చేనేత అంటే మరమగ్గాలే అయినప్పటికీ మారుతున్నటువంటి పోటీ ప్రపంచంలో మార్పులకు అనుగుణంగా ఈరోజు అదే చేనేత కార్మికుడు మరమగ్గ కార్మికులుగా మారినటువంటి సందర్భంలో వారికి పని కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత వారిపైన లేదు, పని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నప్పుడు ఓ వెల్ఫేర్గా, ఓ సంక్షేమంగా వారికి అండదండలు అందియాలని చెప్పని అనేక కార్యక్రమాలు తీసుకొని ఏ ప్రభుత్వం అయినప్పుడు కూడా అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి మీరందరూ కూడా చూస్తున్నాం. చేనేత రంగమే అనుకుందాం, పవర్లు రంగమే సంక్షోభంలో ఉన్నప్పుడు సామాజిక స్పృహతో వారికి అండగా నిలబడాలని నాకు బాగా గుర్తుంది. వేరే దేవస్థానం చైర్మన్గా పనిచేస్తున్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అతని కంటికి ఆపరేషన్ అయిన మూడో రోజే ఈ సిరిసిల్ల పట్టణంలో పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని అండగా నిలబడతామని చెప్పని వారి ఇక్కడ రావడం, ఆ తదుపరి సంక్షోభ నివారణలో అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోవడంలో 12,000 పైచిలు మందికి అంత్యోదయ కార్డు కూడా ఆ రోజు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఆ రోజుల్లోనే సబ్సిడీకి సంబంధించినటువంటి అంశాలు కానీ, పని కల్పించే అంశాలు కానీ తీసుకున్న నిర్ణయాలు నాకు బాగా గుర్తున్నాయి. ఆ తదుపరి కాలక్రమేణా ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ వెల్ఫేర్లో కొన్ని అవకాశాలు చేనేత రంగానికి మరమగ్గాలకు ఇవ్వడం, ఆ క్రమంలో ఈ మధ్యకాలంలో ప్రభుత్వం మారిన తర్వాత సీజన్లు మారినప్పుడు ఏ విధమైనటువంటి కొద్ది రోజులు ఇబ్బందులుగా మనకు ఉంటుందో, ఆ విధంగా ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నేను పద్మశాలి కుల సోదరులు కానీ, ఈ మరమగ్గాల నుంచి పవర్లూమ్ రంగానికి మారినటువంటి వాళ్ళందరూ కూడా అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. మొదటి 3 మాసాలు అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికార పరిస్థితి ఎక్కడ ఏముందో తెలుసుకోవడానికి అనేక సందర్భాల్లో సంప్రదించి గతంలో ఉన్నటువంటి బకాయిలు కూడా ఇప్పించేటువంటి క్రమంలో ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి ఎన్నికలు రాకంటే ముందు ఇవ్వాలని చెప్పి 2 దఫాలుగా కూడా పాత బకాయిలు వచ్చిన సందర్భం, ఆ తర్వాత 3 మాసాలు ఎన్నికలకి పోయిన సందర్భం, ఆ తర్వాత నెల నెల 10 రోజుల నుంచే ఈ ప్రభుత్వం మళ్ళీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు అమలు చేసుకుంటూ ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణమైనా కానీ, 200 యూనిట్లు గృహజ్యోతి కానీ, 5 లక్షల నుంచి 10 లక్షలు ఆరోగ్యం ఇచ్చే కార్యక్రమం కానీ, రైతులకు రుణమాఫీ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఇవి చేసుకుంటూ ముందుకు పోతున్న క్రమంలో ఇటీవల బడ్జెట్లు పెట్టినప్పుడు కూడా ఇంతకుముందు నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు బడ్జెట్లో కూడా నిధులు వెచ్చించి పని కల్పించాలని చెప్పిన ఒక ఆలోచన కూడా తీసుకుందని మాట సందర్భంగా నేను తెలియజేస్తూ పద్మశాలి కుల